ఇంటర్నెట్ లేకపోతే రోజు గడవని క్షణంలో ప్రస్తుతం మనం ఉన్నాం. అయితే ఇటీవల మనం తెలంగాణలో ఎస్పెషల్లీ హైదరాబాద్ పరంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర సచివాలయం నుంచి మన రూమ్లో ఉండే వైఫై వరకు ప్రతి ఒక్క చోట ఇంటర్నెట్ సేవలు మొత్తం బంద్ అయిపోవడం కనిపించింది. దీనికి గల కారణాలు ఏంటి అని చూసుకున్నట్లయితే వినాయక నిమజ్జనం, దాంతోపాటు వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో తెలంగాణ విద్యుత్ శాఖ ముఖ్యంగా ఇలా ఏ అయితే స్తంభాలకి అనధికారికంగా ఇలా ఇంటర్నెట్ కేబుల్స్ మొత్తం పెట్టారో వీటన్నిటిని కట్టడి చేయాలి, వీటన్నిటిని రిమూవ్ చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో మనం ఇటీవల ఇళ్ళకెళ్ళేటప్పుడు లేదంటే ప్రధాన కూడల వద్ద మనం చూసాము భారీ స్థాయిలో ఇంటర్నెట్ కేబుల్ వైర్లు మొత్తం కట్ చేసి కనిపించిన సందర్భాలు అయితే మనకు కనిపించినాయి. సో ఈ ప్రభావంతో గడిచిన వారం రోజులుగా హైదరాబాద్లో ప్రధాన మెయిన్ మెయిన్ పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, పెద్ద గవర్నమెంట్ ఆఫీసులు కానీ, లేదంటే ఇండివిజువల్స్ కానీ ఏదైనా కానీ ప్రతి ఒక్కళ్ళు ఇంటర్నెట్ని అయితే ఇంటర్నెట్ ప్రాబ్లమ్ అయితే ఫేస్ చేయడం జరిగింది. అలా ఫేస్ చేసిన తర్వాత సో కొంత సర్వీస్ ప్రొవైడర్లు కొంతమంది అనుమతులు తీసుకొని వాటిని అనుమతులు తీసుకొని మళ్ళీ కొత్తగా బిగించుకోవడం జరిగింది. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే జియో కానీ, ఎయిర్ ఫైబర్ కానీ, లేదంటే బిఎస్ఎన్ఎల్ కానీ, దాంతోపాటుగా హాత్వే కానీ, యాక్ట్ కానీ ఇలా ప్రముఖ ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు ఉన్నాయి. సో వీటన్నిటికీ భారీ స్థాయిలోనే దెబ్బపడింది. ఎందుకంటే హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్న కేబుల్ వైర్లు మొత్తాన్ని విద్యుత్ శాఖ అధికారులు కట్ చేయడం అయితే జరిగింది ఎలక్ట్రిక్ పోల్లకు వాళ్ళు కట్టడం ద్వారా. సో ఇప్పుడు వీళ్ళంతా ఏం చేస్తారంటే తమ కస్టమర్లను కాపాడుకోవడం కోసం మళ్ళీ ఇప్పుడు పునరుద్ధరణ పనులు చేపట్టారు. ఇప్పుడు చాలా చోట్ల మనం చూస్తున్నాం జాయింట్లు వేస్తూ కనిపిస్తున్నారు. అయితే ఇక్కడ గవర్నమెంట్ చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే కట్ చేసిన తర్వాత ఆ వైర్లు ఏమీ తీయలేదు. ఇంకా చాలా ప్రాంతాల్లో అవి అలాగే ఉండిపోయినాయి. వర్షం పడితే ఆ వైర్లు కాలికి పట్టుకొని వచ్చి బైక్ పట్టుకొని వచ్చి కింద పడిపోతున్నామని చాలా మంది ప్రయాణికులు కానీ స్థానికులు కానీ చెప్తున్నారు. ఒక పక్క ఏమన్నా వీళ్ళు ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈ ఇష్యూ రిజాల్వ్ చేయడానికి కొత్త కొత్తగా ప్యాచెస్ వేస్తున్నారు, మళ్ళీ జాయింటింగ్ వర్క్ అయితే చేపడుతున్నారు. సో మొత్తం మీద తెలంగాణ ఎస్పెషల్ హైదరాబాద్ పరంగా చూసుకున్నట్లయితే ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లకి ప్రభుత్వం నుంచి ఎదురు దెబ్బ ఎదురవుతుంది. అట్ the same time కస్టమర్లను కాపాడుకోవడానికి వాళ్ళైతే మళ్ళీ జాయింట్లు వేస్తూనే ఉన్నారు. మరి ఇది ఇంతటితో ఆగిద్దా, ఈ జాయింట్ ప్రక్రియ ఇలాగే కొనసాగుతూ ఉండిద్దా, వాళ్ళు జాయింట్లు వేయడం వీళ్ళు కత్తిరించడం ఇది ఇలాగే ఉండిద్దా, లేదంటే కంటిన్యూ అయిద్దా అనేది ఇంకా వీళ్ళకే తెలియాలి.